రిజర్వేషన్లు పెంచే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉందని, అయినప్పటికీ బీసీ సమాజాన్ని గందరగోళపరచడానికి బీజేపీ ప్రయత్నిస్తోందని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. తమ చేతిలో ఉన్న అధికారాన్ని ఉపయోగించి రిజర్వేషన్లు కల్పించకుండా ధర్నా పేరుతో బీజేపీ నాయకులు డ్రామాలాడుతున్నారని విమర్శించారు. ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాటలు బీసీలను దగా చేసేలా ఉన్నాయని అన్నారు. బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లును రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపితే దానిని ఆమోదించకుండా ధర్నాల పేరుతో డ్రామాలు ఎందుకు చేస్తున్నారో సమాధానం చెప్పాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావులను డిమాండ్ చేశారు. బీసీలపై బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే గల్లీలో కాకుండా ఢిల్లీలో ధర్నా చేయాలని అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లలో పది శాతం రిజర్వేషన్లను ముస్లింలకు ఇచ్చి బీసీలను మోసం చేస్తారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పడం సిగ్గుచేటని, ముస్లింలకు పది శాతం రిజర్వేషన్లు ఇస్తున్నట్లు బిల్లులో ఎక్కడ ఉందో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తున్నట్లు ఏదైనా ఆధారం ఉంటే చూపాలని అన్నారు. బీసీలను అణచివేయడానికి ముస్లింలను బూచీగా చూపుతున్నారని, బీజేపీ నాయకుల డ్రామాలను నమ్మడానికి బీసీ సమాజం తెలివిలేని సమాజం కాదని, చైతన్యవంతమైన సమాజం అనే విషయాన్ని బీజేపీ నాయకులు గుర్తుంచుకోవాలని అన్నారు. రిజర్వేషన్లపై యాభై శాతం సీలింగ్ ఉందని చెప్పే నాయకులు పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. యాభై శాతం ఉన్న రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతో అరవై శాతానికి చేరాయని, అప్పుడు లేని అభ్యంతరం బీసీ రిజర్వేషన్లు పెంచాలంటే ఎందుకు అభ్యంతరం చెబుతున్నారని ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్లపై రాష్ట్రంలోని బీజేపీ కేంద్ర మంత్రులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ఆగస్టు రెండో వారంలో సడక్ బంద్, రాష్ట్ర బంద్ నిర్వహించి బీజేపీ నాయకుల బండారాన్ని, వారి బీసీ వ్యతిరేక వైఖరిని బీసీ సమాజానికి వివరిస్తామని తెలిపారు. మీడియా సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, శంకర్ ముదిరాజ్, కాసోజు విశ్వనాథం, సాయిబాబా, ఆదినారాయణ, చొల్లేటి రమేష్, మధు, లాలయ్య, కృష్ణగౌడ్ తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో సుదీర్ఘ కాలంగా మేము పోరాటం చేసి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలనేటువంటి ఒక ప్రధాన లక్ష్యంతో మేము పోరాటం చేస్తే ఆ పోరాటాన్ని ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగింది. కులగణన తర్వాత మళ్ళీ ఇవాళ అసెంబ్లీలో బిల్లు పెట్టారు. బీసీ రిజర్వేషన్ల బిల్లు రాష్ట్రపతి గారి దగ్గరికి పోయి మూడు నెలల పదిహేను రోజులు అయింది. ఆ తర్వాత ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లుకు ఆమోద ముద్ర వేయడం లేదు. ఇంకొక వైపు కనీసం గతంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ చట్టాన్నైనా సవరించి బీసీలకు ప్రజెంట్ స్థానిక సంస్థల ఎన్నికల్లోనైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఒక లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావాలని చెప్పి రాష్ట్ర గవర్నర్ గారికి పంపించడం జరిగింది. ఆ ఆర్డినెన్స్ కూడా గవర్నర్ గారు కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అంటే ఇప్పటికీ బీసీ రిజర్వేషన్ల బిల్లు కేంద్ర ప్రభుత్వం వద్దనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఆర్డినెన్స్ బిల్లు కేంద్ర ప్రభుత్వం వద్దనే ఉన్నది. కానీ నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టు బీజేపీ వాళ్ళు నిన్న హైదరాబాద్లో ధర్నా చేశారు. ధర్నా చేయడానికి బీజేపీ వాళ్ళకు సిగ్గు ఎగ్గు ఏమైనా ఉందా అని నేను అడుగుతున్నా. ఏ పద్ధతి ప్రకారం ఏ విలువలతోటి మీరు ధర్నా చేస్తున్నారు? ఇలా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుకునే అధికారం మీ చేతిలోనే ఉంది. ఇవాళ రిజర్వేషన్లు పెంచే అధికారం దేశంలో ఎవరికి ఉంది? కేంద్ర ప్రభుత్వానికి ఉంది. కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఉంటే రిజర్వేషన్లు పెంచకుండా బీసీ సమాజాన్ని గందరగోళపరిచి బీసీ సమాజాన్ని తప్పుదోవ పట్టించి మోసం చేయడానికి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెట్టుకున్నారు. ఆ ఇందిరా పార్క్ ధర్నాలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఇవాళ ఆయన వచ్చి ఇవాళ కిషన్ రెడ్డి గారి మాటలు ఎట్టున్నాయంటే బీసీలను పచ్చి మోసం చేసే మాటలుగా, దగా చేసే మాటలుగా, ఇవాళ బీసీలను పక్కదోవ పట్టించే మాటలుగానే ఉన్నాయి. ఈరోజు మేము మేము అడుగుతున్నాం, కిషన్ రెడ్డి గారు, రామచంద్రరావు గారు, మీ ఇద్దరు బీజేపీ నాయకులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు, మేము అడుగుతున్నాం, మీ చేతిలో అధికారం పెట్టుకొని రిజర్వేషన్లు పెంచేటువంటి పవర్ మీ చేతిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చేసినటువంటి బిల్లులు ఏకగ్రీవంగా ఢిల్లీలో మీ దగ్గర పెట్టుకొని ఇలా గల్లీలో ఎందుకు ధర్నా చేశారు అడుగుతున్నా. మీకు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే బీజేపీ వాళ్ళు గల్లీలో కాదు చేసే ధర్నా, ఢిల్లీలో చేయాలి. ఢిల్లీలో చేస్తే నిజంగా చిత్తశుద్ధి ఉంది అనుకోవాలి. మీరు ప్రధానమంత్రి ఇంటి ముందులో చేయండి, పార్లమెంటు ముందు చేయండి, ఢిల్లీలో చేయండి, కానీ అక్కడ చేయడం చేత కాదు. బీసీలను మభ్యపెట్టి మోసం చేసి మాయమాటలు చెప్పడానికి గల్లీలో ధర్నా చేస్తున్నారు. ఇవాళ కిషన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు తగ్గించి రేవంత్ రెడ్డి ఇవాళ ముప్పై రెండు శాతం తగ్గిస్తాడు, అందులో పది శాతం ముస్లిం వర్గానికి కేటాయిస్తారు అని చెప్పినావు. అంటే కలగన్నవా జ్యోతిష్యునివా? కిషన్ రెడ్డి గారు కలగంటుండా లేకపోతే ఆయన ఏమన్నా జ్యోతిష్యుడా? పది శాతం ముస్లిం సామాజిక వర్గానికి రిజర్వేషన్లు ఉన్నాయని ఎక్కడ చెప్పిర్రు? ఏ బిల్లులో చెప్పిర్రు? మీ దగ్గర ఆధారాలు ఉంటే చూపించండి. అంటే బీసీలను గొంతు వేయడానికి, బీసీలను అణచివేయడానికి ముస్లిం అనే ఒకటి బూచును చూపిస్తూ ముస్లింలను అడ్డం పెట్టి బీసీల నోటికాడు ముద్దను గుంజే ప్రయత్నం చేస్తున్నారు. ఇది బీసీ సమాజం ఎడ్డి సమాజం కాదు, బీసీ సమాజం తెలివిలేని సమాజం కాదు. మీరు చేసే కపట నాటకాలు, మీరు చేసే రాజకీయ డ్రామాలు బీసీ సమాజం అంతా గమనిస్తుంది. ఎన్ని రోజులు డ్రామాలు ఆడతారు? ఇవాళ నేను అంటున్నా, భారతదేశంలో యాభై శాతం రిజర్వేషన్ల పరిమితి ఉందని చెప్పారు.
మరి యాభై శాతం రిజర్వేషన్లకు పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చారు. మరి మీ తాత జాగీర్ అని ఇచ్చిరా పది శాతం రిజర్వేషన్లు? పది శాతం అగ్రవర్ణాలకు ఎనిమిది శాతం ఉన్నోనికి పది శాతం ఎట్లిస్తారని అడుగుతున్నా. ఏ విధంగా ఇచ్చిర్రు? అంటే మీ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఆ రిజర్వేషన్ల పరిమితి అరవై శాతం పెరిగినప్పుడు మరి బీసీ రిజర్వేషన్లు పెంచాలంటే అడ్డేమిటని అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ రెండు పరిష్కరించేటువంటి సమస్య ఇది. దీన్ని రాజకీయం చేయొద్దని అడుగుతున్నా. బీసీ రిజర్వేషన్ల మీద రాజకీయం చేయొద్దు. కాబట్టి రాజకీయం చేసి దొంగ నాటకాలు ఆడితే మిమ్మల్ని ఎక్కడికక్కడ కేంద్ర మంత్రుల పర్యటనలు ఎక్కడికక్కడ అడ్డుకొని తీర్థం. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎక్కడ కాలు పెట్టినా అడ్డుకొని తీర్థం. అదేవిధంగా ఈ రిజర్వేషన్ల వ్యతిరేకంగా పనిచేస్తుంది కాబట్టి బీజేపీకి హటావో, బీసీ రిజర్వేషన్లకు బచావో అనే పేరుతోటి తెలంగాణ రాష్ట్రంలో అగ్గి పుట్టిస్తాం బిడ్డ ఏమనుకుంటుర్రో. బీసీలు అంటే అంత చిన్న చూపా? బీసీలు అంటే అంత లెక్కలేనితనమా? మా సోదర ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి, వంద శాతం ఉండాల్సిందే. అగ్రవర్ణాలకు జనాభా కంటే రెండు శాతం ఎక్కువనే ఉంటాయి. కానీ బీసీలు ఏం పాపం చేసిరు? బీసీలు జనాభా అరవై శాతం ఉంటే మేము అడిగింది నలభై రెండు శాతం రిజర్వేషన్లు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా ఇవ్వరా? ఇది ఎక్కడ అన్యాయం? కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాం, బీజేపీ ఇప్పటికైనా తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తే వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిదిలో మీరు అధికారంలోకి వచ్చేటువంటి అంశం కొద్దిగా పాజిటివ్గా ఉంటుంది. లేకపోతే తెలంగాణలో బీజేపీ అధికారంలో రావడం కల్లా. బీసీలకు అన్యాయం చేసినటువంటి బీజేపీని రాజకీయంగా బీసీలు భూస్థాపితం చేస్తారే తప్ప అటున్న సూర్యుడు ఇటు పొడిచినా, ఇటున్న సూర్యుడు అటు పొడిచినా బీజేపీ తెలంగాణలో అధికారం రాదు.